నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కశ్యప ప్రజాపతి భార్య అయిన దితి గర్భాన హిరణ్యాక్ష, హిరణ్యకశిపులనే మహావీరులు జన్మించారు. హిరణ్యకశిపుడు రాక్షసరాజు. తన సోదరుడు హిరణ్యాక్షుడు శ్రీహరి చేతిలో వరాహ రూపం ద్వారా మరణించినట్లు తెలుసుకున్న హిరణ్యకశిపుడు శ్రీహరిని మట్టుపెట్టాలంటే కొన్ని శక్తులు కావాలని బ్రహ్మ కోసమై ఘోర తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ అతడిని ఏం వరం కావాలో కోరుకోమని అంటాడు. దాంతో రాక్షసరాజు తనకు ఇంటగాని బయటగాని భూమి మీద కాని ఆకాశంలో కాని రాత్రి కాని పగలు కాని దేవదానవ మనుషుల చేతగాని చంపబడకుండుటకు వరము కావాలని కోరతాడు. బ్రహ్మ ఆ వరాన్నిస్తాడు. అప్పటి నుండి హిరణ్యకశిపుడు తనకు తిరుగులేదని, తనకు మరణము లేదని విర్రవీగుతూ దేవతలను ఋషులను అనేక విధములా బాధింపసాగెను. హిరణ్యకశిపుని బాధలు భరింపలేక దేవతలందరూ శ్రీహరికి మొరపెట్టుకోగా విషయమును గ్రహించిన శ్రీహరి వారికి అభయమిస్తాడు. హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు. ఇతను రాక్షస జాతిలో జన్మించినప్పటికీ విష్ణుమూర్తికి గొప్ప భక్తుడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి విష్ణు స్మరణ చేయకుండా ఉండమని మందలించాడు, భయపెట్టాడు. చివరికి చంపటానికి కూడా ప్రయత్నించాడు. కాని ఏదీ ఫలించలేదు. దానితో హిరణ్యకశిపుడు క్రోధముతో ప్రహ్లాదుణ్ణి పిలిపించి, నీవు స్మరించుచున్న ఆ శ్రీహరి ఎచ్చటనున్నాడో చెప్పగలవా అని అడగగా ఆ భక్తుడు, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందేండు వెతికి చూచినా నందందే కలడు దానవాగ్రణి వింటే అని సమాధానమిస్తాడు. దానికి దానవరాజు మరింత మండిపడి ఈ స్తంభమున వానిని చూపమనుచు ఒక స్తంభమును గదతో పగలకొట్టెను. దాని నుండి నరసింహమూర్తి ఆవిర్భవించెను. స్తంభము నుండి నృసింహావతారమున వెలువడిన శ్రీ మహావిష్ణువు పగలు రాత్రి కాని సంధ్యా సమయమున ఇంటా బయట లోపల కాని గడపపై మానవ శరీరము జంతువు కాని నృసింహావతార రూపములో ఆయుధము లేకుండా తన వాడి గోళ్లతో హిరణ్యకశిపుని సంహరిస్తాడు. ఆ సమయంలో స్వామి ముఖం భీకరంగా కనిపిస్తోంది. రక్తరంజితమైన వజ్రనఖాల సంధ్యాకాలపు ఎర్రతనాన్ని సంతరించుకున్నాయి. ప్రేవులను కంఠమాలికలుగా వేసుకున్నాడు. జూలు నుండి రక్తం కారుతోంది. ఆయన నిట్టూర్పులు పెనుగాలుల్లా ఉన్నాయి. దేవతలు ఆయనపై పుష్పవర్షాన్ని కురిపించారు. సకల దేవతలు స్తుతించి ప్రణతులు అర్పించారు.
మహాభాగవతుడైన ప్రహ్లాదుడు ఉగ్రమూర్తిగా దర్శనమిచ్చిన స్వామికి అంజలి ఘటించి సాష్టాంగ ప్రణామం చేశాడు. శ్రీ నారసింహస్వామి తన అభయ మంగళ దివ్యహస్తాన్ని ప్రహ్లాదుని తలపై నుంచి దీవించాడు. ప్రహ్లాదుడు పరవశించి పలు విధాలా స్తుతించాడు. ప్రసన్నుడైన స్వామి ఏమైనా వరాన్ని కోరుకోమన్నాడు. స్వామి, నా తండ్రి చేసిన భగవదాపరాధాన్ని మన్నించు అని కోరాడు ప్రహ్లాదుడు. నాయనా, నిన్ను కొడుకుగా పొందినప్పుడే నీ తండ్రితో ఇరవై ఒక్క తరాలు పావనమైనాయి. నా స్పర్శతో నీ తండ్రి పునీతుడైనాడు. నీ తండ్రికి ఉత్తర క్రియలు చేసి రాజువుకా. నా యందు మనసు నిలిపి విజ్ఞుల ఉపదేశాన్ని పొందుతూ పాలన చెయ్యి అని ఆశీర్వదించాడు స్వామి. ఇరవై ఒక్క తరాలు అంటే తల్లి వైపు ఏడు తరాలు, తండ్రి వైపు ఏడు తరాలు, ప్రహ్లాదుని తర్వాతి ఏడు తరాలు అని. శంకరుడు, బ్రహ్మాది దేవతలు శ్రీ నారసింహుని ప్రస్తుతించారు. దేవదేవ, నీ నృసింహావతారాన్ని నిష్ఠతో ధ్యానించేవారికి యముని గురించి భయముండదు అన్నాడు బ్రహ్మ. శ్రీ లక్ష్మీ సమేతుడై స్వామి వైకుంఠమునకు వెళ్ళెను. బ్రహ్మాది దేవతలు ప్రహ్లాదుని పూజలందుకొని తమ లోకాలకు తిరిగి వెళ్లిపోయారు. ఆ నృసింహుని జయంతి నాడు నృసింహమూర్తిని పూజిస్తే జీవితంలోని అవాంతరాలన్నీ తొలగిపోతాయని చెబుతారు. నృసింహస్వామికి ఎరుపు రంగంటే ఇష్టం. అందుకే ఎరుపు రంగు బట్టలను ధరించి కుంకుమతో చేసిన అక్షింతలతో పూజిస్తే విశేష ఫలితం ఉంటుంది. తులసిమాలలతో ఆయనను అలంకరించి వడపప్పు పానకాలను నివేదిస్తే ఆ స్వామి ఆశీస్సు దక్కి తీరుతుంది. ఇక ఈ రోజున లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం, నరసింహ అష్టోత్తరం, నరసింహ అష్టకం, నరసింహ సహస్రనామాలను పఠిస్తే స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. నృసింహ జయంతి రోజున స్వామివారిని కొలుచుకునే అవకాశం లేకపోయినా ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే స్వామివారి కటాక్షం దక్కుతుందంటారు పెద్దలు. నారసింహాయ విద్మహే వజ్రనఖాయ ధీమహి తన్హ సింహ ప్రచోదయాత్ అంటూ నృసింహ గాయత్రిని జపిస్తూ ఉన్న ఎటువంటి అనారోగ్యం, ఆపదల నుంచైనా విముక్తి లభిస్తుందట. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే మంత్రాన్ని పఠించిన మృత్యువు సైతం ఆమడ దూరంలో నిలిచిపోతుందని నమ్మకం. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.